Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచన భాగాన్ని చదువుకుందాం. వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో అపోస్తులు ఆదిమ సంఘము అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. వీరు అనగా రక్షించబడినటువంటి వారు, నీటి బాప్తిజం ద్వారా యేసుక్రీస్తు వారి సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారు ఎడతెగక కొనసాగుతున్నారు అనేటువంటి విషయాన్ని మనం ప్రియులారా చూడగలుగుతున్నాం. దేని విషయంలో వారు ఎడతెగక కొనసాగుతున్నారు అనే విషయాన్ని గమనిస్తే ప్రియులారా, రొట్టె విరుచుటయందు అని లేఖనములో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఈ రొట్టె విరుచుట కార్యక్రమం అనేటువంటి దానిని వాళ్ళు ఎడతెగకుండా చేస్తున్నారు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అయితే ప్రియులారా, మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఎడతెగకుండా అంటే ప్రతిరోజు కాదు, ప్రతిరోజు కాదు. పునరుద్ధానుడైనటువంటి యేసు ఏ విధముగా అయితే ఆదివార దినమున ఆయన పునరుద్ధానుడై లేచాడో, ఆ విధముగా మనమందరము కూడా పునరుద్ధాన దినమును అది జ్ఞాపకము చేసుకుంటూ ఆదివార దినమున పరిశుద్ధ సంఘముగా కూడుకొని రొట్టె విరవవలసినటువంటి వారమై ఉన్నాము. ఇది క్రొత్త నిబంధన, యేసు క్రీస్తు వారు ఏర్పాటు చేసినటువంటి క్రొత్త నిబంధన. ఈ కార్యక్రమాన్ని ఆదిమ సంఘము కొనసాగించింది, మనము కూడా కొనసాగించవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి ప్రియులారా, యేసు క్రీస్తు వారు చక్కటి విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని వారిని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పారు. మరియు ఆయన గొప్ప గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. చూడండి ప్రియులారా, యేసు క్రీస్తు వారు ఇక్కడ ఓ చక్కటి విషయాన్ని చివరి రాత్రి భోజనము అని, ప్రభురాత్రి భోజనం అని ఇక్కడ పిలువబడుతున్న పరిశుద్ధుల సహవాసం అని పిలువబడుతున్న ఈ కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం. ఆయన ఒక రొట్టెను పట్టుకున్నాడట, ఒక పాత్రను, ద్రాక్షరసం పాత్రను పట్టుకున్నాడట. పట్టుకొని ఆ శిష్యులకు ఆయన తెలియజేస్తున్న మాట ఏమిటంటే, ఈ రొట్టె నా శరీరము, ఈ ద్రాక్షరసము నా రక్తము అని చెప్పి ఆయన అంటున్న మాట ఏమిటంటే, ఇది సూచనగా ఉన్నది అని అన్నాడు. దేనికి సూచనగా అంటే క్రొత్త నిబంధనకు సూచనగా ఉన్నది అని అన్నాడు. దీనిని మీరు తినున్నప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుడి, ఇది రొట్టె కాదు నా శరీరము, ఇది ద్రాక్షరసము కాదు నా రక్తము అన్నాడు. నా శరీరమును నా రక్తమును తిని త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంచెదినం నేను వాడిని లేపుతానని చెప్పి ఏదైతే యేసుక్రీస్తు వారు తెలియజేశారో దానిని ఆదిమ సంఘము కొనసాగిస్తూ ఉన్నది. అను ప్రియులారా, ఎందుకు ఈ పరిశుద్ధుల సహవాసపు విందు కార్యక్రమాన్ని మనం చెయ్యాలి అని అంటే ప్రియులారా, ఈ పరిశుద్ధుల కార్యక్రమం మనం చేయడం ద్వారా, ఈ పరిశుద్ధుల కార్యక్రమ సహవాసములో మనం పాలు పంపులు పొంది ప్రభు శరీరం ప్రభు రక్తం తిని త్రాగడం వలన మొట్టమొదటిగా మనకు క్షమాపణ కలుగుతూ ఉన్నది, పాప క్షమాపణ కలుగుతూ ఉన్నది. అనేకుల కొరకు చిందింపబడుతున్న పాప క్షమాపణ నిమిత్తం చిందింపబడుతున్న నా రక్తము అన్నాడు యేసుక్రీస్తు వారు. అవును ప్రియులారా, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు గొర్రెల యొక్క రక్తం వలన మనుషునికి పాప క్షమాపణ కలగదు, కానీ పరిశుద్ధుడైన క్రీస్తు రక్తము వలనే మనకు పాప క్షమాపణ కలుగుతున్నదని దేవుని లేఖనాలు మనం చూడగలుగుతున్నాం. ఏదైతే పాపము శాపము దోషం అనుభవిస్తూ ఉగ్రత నీవు నీ పిల్లల పిల్లలు శాపం అనుభవిస్తున్నారో ఆ పాప శాప దోషమంతా కూడా తొలగబడేది యేసు రక్తములోనే అనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూడగలుగుతున్నాం. నువ్వు పరిశుద్ధులుగా మార్చబడాలి అని అంటే ఈ పరిశుద్ధుల విందులో పాలు పంపులు పొందాలా. నువ్వు నీతిమంతులుగా మార్చబడాలి అని అంటే ఈ పరిశుద్ధుల సహవాస విందులో మనము పాలు పంపులు పొందాలనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూడగలుగుతున్నాం. మరణమును జయించి విజయాన్ని నువ్వు పొందుకొని పాపపు ముళ్ళును విరిచి సజీవుడవై ఆయన రాకడలో నువ్వు ఎత్తబడి గుంపులో ఉండాలంటే ప్రియులారా, ఆయన శరీరమును ఆయన రక్తమును నీవు తిని త్రాగవలసినటువంటి వాడవై ఉన్నామని ఇక్కడ లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఆశీర్వదించబడినటువంటి కార్యక్రమం ఇది కనుక ఈ ఆశీర్వాదకరమైనటువంటి కార్యక్రమములో నువ్వు పాలు పంపులు పొందితే నువ్వు ఆశీర్వదించబడతావు. ఎలా అంటే ప్రియులారా, పరలోకములో ఉన్నతమైనటువంటి స్థితులు పొందుకుంటావు. ఆ పరలోకములో ఆయనతో పాటు కూర్చునే భాగ్యం నీకు దొరుకుతుంది. ఆయనతో ఆ ప్రేమ విందులో పాలు పంపులు పొందే భాగ్యం దొరుకుతుంది. పరలోకంలో నీకు ఇల్లు దొరుకుతుంది. పరలోకములో నీకు జీవ కిరీటాలు దొరుకుతాయి. పరలోకపు మన్నాతో నిన్ను దేవుడు అక్కడ పోషిస్తాడు. సకల ఐశ్వర్యమును నీకు అక్కడ అనుగ్రహిస్తాడు. గొప్ప ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు పరలోకములో పొందుకుంటావు. ఆ విధంగా భూలోకంలో కూడా పొందుకుంటావు. ఇంత గొప్ప భాగ్యమును దేవుడు నీకు ఇచ్చిండగా నువ్వు ఎందుకు దాన్ని పోగొట్టుకుంటున్నావు? ఎందుకు అపోస్తలుల వలె, ఆదిమ సంఘం వలె పరిశుద్ధుల విందులో పాలు పంపులు పొందకుండా దాన్ని ఎందుకు నువ్వు వ్యర్థం చేసుకుంటున్నావు? కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఇదిగో ఈరోజు దేవునితో మాట్లాడుతుండగా రేపు జరగవలసిన పరిశుద్ధుల సహవాసాన్ని వ్యర్థం చేసుకునకుండగా, పాడు చేసుకునకుండగా, అయోగ్యముగా తీసుకునకుండగా ఈ దినమే నువ్వు సిద్ధపడి పశ్చాత్తపడి ప్రార్థన చేసుకుని ప్రభు సన్నిధానంలోకి వెళ్ళి ప్రభు సన్నిధానంలో ప్రభు పాదాలు పట్టుకుని, ప్రభువా నన్ను క్షమించు, నా జన్మకర్మ పాపశాప దోషాలు తొలగించు, నీ శరీరం నీ రక్తం తిని త్రాగుటకు నన్ను సిద్ధపరచుమని నువ్వు వేడుకున్నట్లయితే అద్భుతమైన ఆశీర్వాదాలతో నింపబడతావు. ఒకవేళ నీకు రక్షణ లేకపోతే నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైన సమయము. ఆ తండ్రి పాదాలు పట్టుకొని క్షమాపణ వేడుకొని నీటి బాప్తిసం ద్వారా నీ జన్మకర్మ పాపశాప దోషాలు కడుక్కొని ఆయన సన్నిధికి వస్తే ఆయన శరీరం ఆయన రక్తం తిని త్రాగే భాగ్యం మనకు అనుగ్రహిస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దైవ జనాంగమా, రేపు దిన జరగవలసిన ఆరాధనకు నిన్ను నీవే పరిశీలన చేసుకుని, నిన్ను నీవే శుద్ధి చేసుకుని, ఆ విందులో పాలు పంపులు పొంది, ఆ విందును చులకనగా చూడకుండగా, ఆ విందు దినమును వ్యర్థము చేసుకొనకుండగా దాంట్లో పాలు పంపులు పొంది దైవ ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్న దేవుడి వాక్యం మన వినికిట్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్ర. ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని త్రియేక దేవుని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.